ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని ఘనంగా సన్మానించిన నూతన కార్పొరేషన్ చైర్మన్ వాసునూరి చంద్రశేఖర్. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని నూతన కార్పొరేషన్ చైర్మన్ వాసునూరి చంద్రశేఖర్ గురువారం ఘనంగా సన్మానించారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క మందిని కార్పొరేషన్ చైర్మన్లుగా ప్రభుత్వం నియమించింది. వీరిలో పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సూచనల మేరకు ముఖ్య అనుచరుడుగా ఉన్న వాసునూరి చంద్రశేఖర్కు రాష్ట్ర జంగమ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా ప్రభుత్వం నియమించింది. తనకు అవకాశం కల్పించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని కలికిరి మండలం నగిరిపల్లి గ్రామంలో గురువారం సాయంత్రం ఎనిమిది గంటలకు నూతన చైర్మన్ చంద్రశేఖర్ మర్యాదపూర్వకంగా కలిసి శాలువాలు కప్పి గజమాలతో ఘనంగా సన్మానించారు. అదేవిధంగా జంగమ కుల సభ్యులు చిన్నరెడ్డయ్య, శ్రీనివాసులు, వెంకటపతి, గంగాధర, ప్రభాకర్ రెడ్డి, రాజయ్య, మల్లయ్య, సల్లయ్య, నాగరాజ, శంకరయ్యలు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని, అదేవిధంగా నూతన చైర్మన్ వాసునూరు చంద్రశేఖర్ను సంయుక్తంగా శాలువాలు కప్పి గజమాలతో ఘనంగా సన్మానించారు.